Hi friends, this is the flight restaurant. ఇదే ఫ్లైట్ రెస్టారెంట్ అనమాట. సో మనం ఫ్లైట్లో తినొచ్చు అనమాట. ఫస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ బోర్డింగ్ పాస్ అని ఒకటి మాకు ఛార్జ్ చేశారు. ఈ హండ్రెడ్ రూపీస్ని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు లోపల. అంటే మనము ఎంతైతే తింటామో అందులో మన హండ్రెడ్ రూపీస్ని డిడక్ట్ చేస్తారంట. ఎన్ని పాసలు తీసుకుంటే అన్ని. చూద్దాం లోపల ఎట్లా ఉంది ఏంటి అని, అండ్ రేట్లు కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం. నేనైతే మా ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ తోటి అయితే ఇక్కడ వచ్చాను. ఈ ఫ్లైట్ రెస్టారెంట్ అడ్రస్ వచ్చేసి దూపాడులో ఉంటుంది. అదే మన కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుందన్నమాట. Okay, this is the open place. ఇక్కడ కావాలన్నా కూడా కూర్చొని తినొచ్చు, ఇక్కడ కావాలన్నా కూర్చొని తినొచ్చు, మన ఇష్టం అనమాట. ఇది ఓపెన్ ప్లేస్ అనమాట, ఎక్కడైనా తినొచ్చు. ప్రజెంట్ ఓపెన్ అయితే చేసినట్టు లేరు వీళ్ళు, ఇంకా కన్స్ట్రక్షన్లు చేస్తున్నట్టున్నారు. ఓకే, ఇట్లా వెళ్ళాలన్నమాట. Flight entry, this is the flight entry. కొంచెం లైటింగ్ అంతా కొంచెం తక్కువనే ఉంది, లైటింగ్ కొంచెం బాగా పెంచింటే బాగుంది డెకరేషన్. చూద్దాం అసలు లోపల ఎట్లా ఉంది ఏందని. ఇది సైడ్ నుంచి చూస్తే ఎట్లా ఉంది లైటింగ్ కానీ సిట్టింగ్ కానీ. మనం రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్కి వీటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఒక కొత్త లుక్ అయితే ఉందన్నమాట. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అనేది చాలా బాగుంది, టేస్టీగా ఉంది. రేట్ అనేవి కూడా ఫ్లైట్లో రేట్ ఎలా ఉంటాయో అలానే ఉంది. నేను చెప్పేది ఏంటంటే రేట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది. రెగ్యులర్ రెస్టారెంట్స్లో ఉండే రేట్లు అయితే అస్సలు లేవు. సో వీళ్ళు మెయిన్గా ఫోకస్ చేసినది హైవే మీద వచ్చే వాళ్ళ మీద ఫోకస్ చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది.
Single
This is the flight experience first time.
మరి మీదంటే
మరి చల్లగా ఉంది, ఏసీ అయితే వేసినారు. Okay, let's check out the menu. Menu అయితే ఇది ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉంది మెను. మెను అయితే భారీగానే ఉంది, కొంచెం కాస్ట్లీనే ఉంది. ఎట్లుంది రా టేస్ట్?
సూపర్ మామ.
ఫుల్ టాబ్లెట్ ఏంట్రా బాబు టాబ్లెట్.
నాకైతే బిర్యానీలో చాలా తక్కువ వచ్చింది అనిపించింది. కొంచెం రైస్ ఎక్కువ వస్తే బాగుండేది, సరిపోయే ఇద్దరి టూ పర్సన్స్కి సరిపోయేలాగా ఉంటే బాగుండేది. హోటల్స్లో ఈ డిజైన్ అనేది అలానే ఉంటుంది, వాళ్ళ ఇష్టం అది ఎట్లా పెట్టుకుంటారు అనేది. నా అభిప్రాయం అయితే రైస్ కొంచెం ఇంకా బిర్యానీ రైస్ అయినా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఇచ్చే విధంగా ట్రై చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. మీరు కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే కాంబో ప్యాక్స్ ట్రై చేయడానికే ట్రై చేయండి. అవి అయితే మల్టీగా వస్తాయి కాబట్టి స్టార్టర్లోను బిర్యానీస్లోను కాంబో ప్యాక్స్ ఉన్నాయి. So direct combo packs try చేయడానికి తీసుకోవడానికి ట్రై చేసుకోండి చేయండి. అలా తీసుకుంటే మనకి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. మనం రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్ వీటికి చాలా తేడా అయితే ఉంది. టేస్ట్ బాగుంది. ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ స్టాల్ అయితే ఉంది. ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.